పశ్చిమ గోదావరి జిల్లాలోని కృష్ణా డెల్టా రైతులు ఐదేళ్లుగా తీవ్ర కష్టాలు పడ్డారు. కృష్ణా కాలువ నుంచి సాగునీటి కోసం కళ్లలో ఒత్తులు వేసుకుని ఎదురుచూసేవారు. ఏటా నారుమళ్లు పోయడం, నీరంతకా అవి ఎండిపోవడం షరామామూలైంది. వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి నష్టపోయారు. నీటి జాడలు లేక పొలాలు బీటలు వారాయి. అలాంటి పొలాలు పట్టిసీమ నీటితో పుట్ల కొద్దీ ధాన్యాన్ని అందించాయి. రైతుల ఇళ్లలో సిరుల పంట పండించాయి. కృష్ణా నీరు పూర్తి పంటకాలం పారితే ఎకరాకు 30 బస్తాలుగా వచ్చే దిగుబడి పట్టిసీమ జలాలతో ఈ ఖరీఫ్లో ఎకరాకు 40 బస్తాలు వచ్చింది. జిల్లాలో దాదాపు 1,00,000 ఎకరాల వరకు విస్తరించి ఉన్న కృష్ణా డెల్టాలో ఖరీఫ్ వరి పంట ప్రస్తుతం కోతల దశలో ఉంది. ఇప్పటికే పలువురు రైతులు నూర్పిళ్లు పూర్తి చేశారు. పంట చేతికందడంతో రైతుల ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తోంది.
చాలా హ్యాపీగా ఉందండి. పట్టిసీమ వల్ల పంటలు బాగా పండుతున్నాయి. గోదావరి నీళ్ళు మాకు 3 ఏళ్ళ మట్టి అసలు తడి అంది అందరి పైన పంటలు బాగా పండుతున్నాయి. ఏడు బాగా అందించారు. ఏదో మయ్యానో కాచి ఏదో ఒక 20 రోజులు ఇబ్బంది పడ్డాం. పట్టిసీమ వల్ల పంటలు బాగున్నాయి మాకు. ఆ నీళ్ళ వల్ల బాగుందండి. కృష్ణా మీద ఆశ వదిలేసాం మేము, ఇక మాకు పట్టిసీమే. ఈ ఏడు దాదాపు మొత్తం కాల కింద 3000 ఎకరం 4000 ఎకరం ఉంటుంది. మొత్తం సాగు అయిపోయిందండి, ఎక్కడ ఆగల. గవర్నమెంట్ నెంబర్ 1 అని చూసుకున్న పని లేదు. మళ్ళీ వచ్చే ఈసారి కూడా ఆ గవర్నమెంటే రావాలి. మాకు ఆ గవర్నమెంట్ వస్తేనే ప్రాజెక్ట్ అవుద్ది. మళ్ళీ కృష్ణా నీళ్ళు కాడ మాకు వద్దండి. మన ఈ పట్టిసీమ నీళ్ళు కూడా మళ్ళీ వస్తాయండి మాకు నీళ్ళు.
విజయవాడ నీళ్ళు ఏమి రావట్లేదు, ఈ ఎర్ర నీరే వస్తుందండి. ఏదో చంద్రబాబు నాయుడు దయ వల్ల వస్తున్నాయండి.
ఎన్ని ఎకరాలు సాగు చేసుకున్నావు?
మేము 20 చేసామండి. 20 కట్టు పాలు భూమేనండి, 20 ఎకరాలు చేసాం.
బాగా వచ్చాయి నీళ్ళు ఈసారి?
బాగా వచ్చినాయండి నీళ్ళు, బాగా వచ్చినాయి.
ఎక్కడెక్కడ ఇబ్బంది లేదు.
ఎక్కడ ఎవరికి కూడా ఇబ్బంది లేదు. మెరకలేంటి పొలాలు అందరికి బాగానే వచ్చినాయండి. ఎవరికి కూడా ఇబ్బంది లేదండి, నీళ్ళు బాగానే వచ్చినాయి.
దెందులూరు, ఏలూరు గ్రామీణం, పెదపాడు, పెదవేగి తదితర మండలాల్లో విస్తారంగా పంట పండింది. ఖరీఫ్ వరి పంటను నూర్పిళ్లు చేసిన రైతులు రెండో పంటగా అపరాల సాగు చేపట్టారు. రెండో పంటకు పట్టిసీమ నీరందే అవకాశం లేకపోవడం వల్ల వరి సాగు చేయడం లేదు. అపరాలు పండితే రైతుకు ఎకరాకు మరో 30,000 రూపాయల వరకు ఆదాయం సమకూరుతుంది.
మొదట్లో మేము విశ్వసించలేదండి. తోడు అందించటం ఎంతవరకు అనుకున్నాం. అయితే దాన్ని 100కి 100 మేము ఇబ్బంది పడకుండా అందించారండి. ఆగస్టు తర్వాత నుంచి సెప్టెంబర్ నుంచి కాలువ నీళ్లు అందకపోయినా పర్వాలేదు అన్నట్టు వర్షాలు అందినాయండి. అది ఇది మొత్తానికి ఏదైతే ఏమి పండినాయి. ముఖ్యమంత్రి తోడకపోతే కేవలం వర్షం మీద ఆధారపడినా ఈత టైంలో వర్షం లేకపోతే పోయిందే కదండి. ఆయన చేసింది మరువురానిది.
మాకు బాగానే ఉంది, సుఖంగానే ఉంది. 2 ఏళ్ళ మట్టి నీళ్ళు వస్తున్నాయి అంటే పంట కూడా గట్టిగా వరి పంట పండుతుంది. ఎకరానికి 35-40 లోపులో పండుతున్నాయి ఈ గోదావరి నీళ్ళు వచ్చాక. అది వరకు అంతకంతే, గోదావరి నీళ్ళు వచ్చాక పండుతున్నాయి. ఈ సంవత్సరం బాగానే ఉంది నీళ్ళు, మాకు బాగుందండి. ఇక్కడ ఉండా మాకు చంద్రబాబు నాయుడు కానీ, ఇక్కడ ఉండా ఎమ్మెల్యే ప్రభాకర్ చింతమనేని ప్రభాకర్ కానీ వాళ్ళ మాలనే మాకు నీళ్ళు.
పట్టిసీమ ఎత్తిపోతల కృష్ణాడెల్టా రైతుల ముఖాల్లో వెలుగులు నింపింది. సిరుల పంటతో సంక్రాంతికి సిద్ధమవుతున్నారు రైతులు.